హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎందుకంటే పితృదేవతలకు బియ్యం ఇస్తున్నాము. మా సైడ్ అయితే బియ్యం ఇచ్చుడే అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఎస్పెషల్గా ఇదైతే పితృ అమావాస్య లోపే ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే పితృపక్షాలు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు ఇస్తేనే చాలా శ్రేష్టం అండి. ఇప్పుడు ఇస్తేనే పితృదేవతలు వాళ్ళు వచ్చి స్వీకరిస్తారు. ఎస్పెషల్గా పితృ అమావాస్య అంటేనే పెద్దలకు బియ్యం ఇవ్వడం, అంటే చనిపోయిన వాళ్ళకి బియ్యం ఇవ్వడం. బియ్యం ఇవ్వడం అంటే వాళ్ళకు నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేసి మొక్కడం అన్నమాట. వాళ్ళకి ఎలాంటి ఫుడ్ అయితే ఇష్టం ఉండేదో, వాళ్ళు బ్రతుకున్నప్పుడు ఎలాంటిది ఎక్కువ ఇష్టపడ్డారో మోస్ట్లీగా అలాంటి ఫుడ్డే ప్రిపేర్ చేసి పెడతారు. Non veg, chicken curry, mutton curry, పూరీలు, బొబ్బరి గారెలు, మొక్కజొన్న గారెలు, పెసర గారెలు మేమైతే ఇవి వేసుకున్నామండి. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అన్నమాట. కొందరు అయితే వెజ్ ఇస్తారు, కొందరు నాన్ వెజ్ ఇస్తారు. వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి అట్లనే కంటిన్యూషన్ చేస్తారండి. దీనికైతే ఫస్ట్ అయ్యగారు వస్తారు. అయ్యగారు వచ్చి ఎవరైతే పెద్దలకు బియ్యం ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళని కూర్చోబెట్టి అయితే పూజ చేస్తారు. వాళ్ళ వంశం, వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చదివి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, ఈరోజు పెట్టే ఫుడ్ వాళ్ళు స్వీకరించాలని ఇట్లా పూజ చేస్తారన్నమాట. అయ్యగారికి అయితే ఇట్లా 5 టైప్స్ వెజిటేబుల్స్, రైసు, చింతపండు రిటర్న్గా ఇచ్చుడు ఉంటుంది అన్నట్టు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాతనైతే ఇదంతా తీసుకొని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టుకొని ఎవరు లేని ప్లేస్కి వెళ్ళి ఆ ఫుడ్ని అక్కడ పెట్టి వాళ్ళు స్వీకరించమని మొక్కడం అన్నమాట. ఇలా మొక్కడం వల్ల వాళ్ళు వచ్చి తింటారని మనం బిలీవ్ చేయడం. మళ్ళీ ఆ ఫుడ్ అయితే ఎవరు తినడం అయితే ఉండదండి. అది పక్షులు కానీ కాకులు కానీ పిట్టలు ఇట్లా ఏదైనా సరే ఏదో ఒకటి తింటే తప్ప ఇంట్లో వాళ్ళైతే ఎవరు తినరు. మళ్ళీ ఎస్పెషల్గా దాన్ని ఈశాన్య మూలకు పెట్టి మొక్కాలి. మా ఇంట్లో అయితే ఇలా చేస్తారు. ఇంకొంతమంది అయితే ఫోటో ముందు పెట్టి మొక్కి వాళ్ళకి పెట్టింది వాళ్ళు తింటారు, లేదంటే ఇట్లా బయట పక్షుల కన్నా పెడతారండి. అది వాళ్ళ వాళ్ళ ఇంతకుముందు చేసుకున్న ఆచారాలను బట్టి ఉంటుందేమో.
ఇక ఎవరైతే ఇస్తున్నారో బియ్యం ఇచ్చే వాళ్ళు అయితే ఫాస్టింగ్లోనే ఉండాలండి. ఇదంతా అయిపోయే వరకే. ఆల్మోస్ట్ పూరీలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడే బొబ్బరి గారెలు స్టార్ట్ చేశాను. నేనైతే డైరెక్ట్ ఫోన్లోనే ఇదంతా క్యాప్చర్ చేశానండి. ఎందుకంటే వీడియో తీయడానికి కూడా ఎవరు లేకుండే, నేనే ఫ్రంట్ కెమెరా పెట్టి షూట్ చేసుకున్నాను. ఓవరాల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంటుందండి. ఇలా పెట్టి మొక్కాలి. ఒక thank you అండి. Thank you so much. Bye bye.